Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పోలీసులంటే రకరకాల అపవాదులు ఉంటాయి. పోలీసులు జనాలను పట్టించుకోరు, ప్రజలను హింసిస్తారు అని అంటుంటారు. కానీ పోలీసులు అధిక శాతం మంది మానవతావాదులు ఉంటారు. ఎవరో ఒకరిద్దరు చేసి దానికి పోలీసులు మొత్తాన్ని జమ చేయలేం. కానీ ఇలాంటి పరిస్థితిలో వీడేరా పోలీస్, మానవత్వం అంటే వీడే అనే ఒక సంఘటన జరిగింది. పంజాగుట్టలోని ఎర్రమంజిల్ కాలనీలోని ఒక నాలుగంతస్తుల భవనంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. నాలుగో అంతస్తులో కుటుంబం చిక్కుకొని ఆర్తనాదాలు చేస్తుంది. ఇది గమనించిన స్థానిక అక్కడే డ్యూటీలో ఉన్న ట్రాఫిక్ constable shravan kumar ఒక్కసారిగా పైకి పరిగెత్తారు. అక్కడే ఉన్న డంబుల్స్తో తలుపులు పగలగొట్టి వారిని బయటికి లాగారు. వారి ప్రాణాలను సురక్షితంగా కాపాడారు.
ఇటు ఇటు కూడా సార్ వెళ్తున్నారు.
పైన పైన పైన.
सर, दूर से, दूर से थोड़ा बाप मारता, हाँ, दबा के मार के देखो धूप बाप आ रहा।
हाँ, बाहर आ जाना, आ जाओ सर, आ जाओ, इधर है। हाँ, इधर है, आ जाओ, आ जाओ, आवाज सुन के आ जाओ सर। इधर, इधर,
आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ। Come here, come here, chair. आराम से आओ।
Very good, very good sir, very good.
Out, out.
आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, बाहर चलो, तुम पहले बाहर चलो।
आ जाओ माँ, बच्चों, आ जाओ, आ जाओ।
ఏయ్, నాన్న, వెళ్ళమ్మా, కప్పుకొని.
सलीम, तू अंदर जा सलीम, तू जा सलीम अंदर।
ए, इससे नहीं हो रहा।
పోతాం కాదు, కష్టం.
नहीं आया, नहीं आया।
अरे ऋषि कहाँ है?
अरे अंदर सुनाई दे रहा ना आवाज?
अरे ऋषि।
ఉండట్లేదమ్మా.
హలో.
ఇది ఉండట్లేదు.
Hello sir.
Salim, क्या तू सलीम?
జలగం వెంగళరావు పార్క్.
नहीं जा सकते भैया।
కొంచెం రోడ్ పైన రండి సార్, అందరూ ఇక్కడ రోడ్ పైన police కార్ కూడా నిలబడ్డాయి అక్కడ. ఇనబడి, ఇనబడ్డా సార్, ఇనబడ్డా, ఇనబడ్డా.
ఇటు, ఇటు, ఇటు.
ఇక్కడ police వాళ్ళ జీప్ లాగా ఇక్కడ సార్, police వాళ్ళ జీపు. వినిపిస్తుంది సార్. మీ బ్రిడ్జ్ సైడ్ వెళ్తున్నారా, ఇటు వస్తున్నారా? Right, right, right. Sir, police vehicle sir, police. ఇక్కడ పైన, ఇగో, పైన.
ట్రాఫిక్ constable shravan kumarతో పాటు ఓ ఇద్దరు లా అండ్ ఆర్డర్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు. కానీ శ్రవణ్ కుమార్ చూపించిన తెగువ అక్కడ స్థానికులను ఆశ్చర్యపరిచింది. అనేక మందిని అతను కాపాడిన తీరు పట్ల అందరూ అభినందనలు వ్యక్తం చేస్తున్నారు. నిజంగా పోలీసును, ఆ ట్రాఫిక్ constable shravan kumarను అభినందించాల్సిందే. తలుపులు విరగొట్టి అందరినీ బయటికి తీసుకొచ్చి తన చేతులతో మోసుకెళ్లి సురక్షిత ప్రాంతానికి చేర్చిన ఆ కానిస్టేబుల్ని నిజంగా అభినందించాల్సిందే. ఎస్, వీడేరా పోలీస్.